Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా కొర్రమీను చేపల పులుసు ఎప్పుడు చేసినా రుచిగా టేస్టీగా రావాలంటే ఏ విధంగా చేసుకోవాలి, అలాగే మా పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేసుకుంటారో, అలాగే కొన్ని టిప్స్ కూడా మీకు షేర్ చేస్తాను. ఆ పాతకాలం పద్ధతిలో ఇందులో ఏం వేసేవారు అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, ఇది నేను ఈ చేప కొర్రమీను చేప కొంచెం బతికి ఉండి బతికినదే తీసుకొచ్చారు ఇంట్లో. అయితే దాన్ని ఒక రెండు రోజులు అలా నీళ్ళలో పెట్టి అది కొంచెం తిండి పెట్టామన్నమాట, ఫుడ్. సో అది బతికుండగా తీసిన వీడియో. ఎప్పుడైతే అది కట్ చేసి కడిగిన తర్వాత అవన్నీ కూడా ఏం చూపించలేదు, అదైతే నీళ్ళలోనే అలానే ఆడుకుంటుంది. సో ఎప్పుడైతే చేపని కడిగి కట్ చేసాము, ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసేసాను. తాలింపులోకి ఒక రెండు లవంగాలు, ఒక ఎలాచి, చిన్న దాల్చిన చెక్క వేసేసాను. ఇక్కడ మీకు కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు దాల్చిన చెక్క అవి. అలాగే కొంచెం మెంతులు వేసాను. తాలింపు వేగాక కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసి ఇలా మూత పెట్టేశాను. మూత ఎందుకు పెట్టానంటే అలా పెట్టినప్పుడు మనకి ఆయిల్ అనేది కొంచెం ఎగిరి బయట పడిపోతుంది ఉంటుంది కదా, టైల్స్ మీద కానీ లేకపోతే స్టవ్ మీద. సో ఇలా మూత పెడితే మనకి ఆయిల్ అనేది మూత పైనకి వచ్చేస్తుంది. సో ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత మూత తీసేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. ఇక్కడ మీకు ఏ కూర చేసినా కూడా మనకి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చేసినా కూడా ఇలా ఉల్లిపాయల్లో కొంచెం పసుపు వేసి ఇవి కొంచెం ఉల్లిపాయలు మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనం ఇలా కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి మనం దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం దోరగా మగ్గితేనే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనకి నాన్ వెజ్లలో అయితే కొంచెం ముందే వేసేస్తుంటాము. నార్మల్గా వేరే కర్రీస్లో అయితే ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ పసుపు అలాగే వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడైతే మనకి కొంచెం ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి. అల్లం పచ్చివాసన పోకు పోయేంతవరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. సో ఇక్కడ మాకు ఒక కిలో పైనే ఉంది ఈ చేప ముక్కలు కాబట్టి నేను ఒక పావు కేజీ అంతా వేసేసాను అనమాట టమాటాలు. సో టమాటాలు మగ్గడం కోసం కొంచెం ఉప్పును కూడా వేసేసి ఇలా మొత్తం కలిపేసుకొని ఈ టమాటాలన్నీ కూడా మెత్తగా ఉడికించుకోవాలి. కొంతమంది ఈ టమాటాలను పేస్ట్ చేసి కూడా వేస్తుంటారు. సో ఇప్పుడు టమాటాలను అయితే నేను మూత పెట్టేసి మగ్గనిచ్చాను. ఇది కట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టారు. సో ముందు రోజే కట్ చేశారనమాట, నెక్స్ట్ డే పొద్దున్నే వండాలి కాబట్టి. సో ఇవి కొంచెం తొందరగా ముక్కలు మనకి గట్టిగా ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టినవి, తొందరగా ఊడి రావాలంటే నేనేం చేశాను, కొంచెం హాట్ వేడి వేడి నీళ్ళు వేడి చేసి గిన్నెలో పోసాను. సో ఇలా పోస్తే ఏంటంటే మనకి ఈ ముక్కలన్నీ కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట.
సో చూసారు కదా, మనకి ఒక్కొక్కటిగా అయితే ఇవి తొందరగానే వచ్చేసాయి. వేడి నీళ్ళు పోసిన ఒక ఫైవ్ మినిట్స్కే. సో ఆ నీళ్ళతో పాటు అలానే ఉంచేసాను, ఎందుకంటే మనకి కింద అడుగున ఉన్న ముక్కలు కూడా ఊడాలి కాబట్టి. ఎప్పుడైతే ఒకసారి మూత తీసైతే నేను టమాటాలని ఉడికియా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఒకసారి మనం మూత తీసి ఇలా మొత్తం కలిపేసుకుంటే మనకి టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇక్కడ ఇంకొంచెం మగ్గించుకోవాలనుకుంటే ఇంకొంచెం ఉడికించుకోవచ్చు. కొన్ని టమాటాలు గట్టి టమాటాలు తొందరగా ఉడకవు కదా. సో టమాటాలు మొత్తం ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పొడి, అంటే జీలకర్ర ధనియా ధనియాల పొడి మిక్స్ అనమాట, రెండు వేసేసి కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసేసి మొత్తం ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకున్నాను. నార్మల్గా కారం అయితే మే కొంతమంది వేరే ప్రాసెస్లో చేస్తారనమాట. ఇప్పుడు నేనైతే చింతపండు పులుసు వేసాను కదా, ఇక్కడ చింతపండు పులుసు వేయకుండా ఏం చేస్తారంటే చేప ముక్కలు వేసేస్తారు. ఆ తర్వాత మనకి ఈ చింతపండు పులుసు అది వేరేలాగా చేస్తారు, కానీ మేము చేసే పద్ధతి ఇదనమాట. సో చింతపండు పులుసు వేసిన తర్వాత ఇందులో మనకి పులుసుకి ఎంత నీళ్ళు కావాలో సో అంత నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ కొంచెం ఒక లీటర్ వరకు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ముక్కలు ఉడికి కొంచెం పులుసు కావాలి కాబట్టి ఇంత నీళ్ళైతే వేసుకొని కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఈ పులుసు అయితే కొంచెం మసలనివ్వాలన్నమాట. ఇవి కొంచెం అంటే మనం వేసుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కొంచెం మనకి ఉడకాలన్నమాట. ఉడికి కొంచెం దగ్గర పడాలి పులుసు అనేది. సో దగ్గర పడిన తర్వాత మరీ ఎక్కువ దగ్గర పడదు పడకూడదు, కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మునిగేలాగా ఉంటే సరిపోతుంది పులుసు అనేది. మనకి కొంచెం చిక్కగా కావాలనుకోండి పులుసు అనేది, మనం వేసుకున్న నీళ్ళు సగానికి మరిగించుకోవాలంటే హాఫ్ లీటర్ ఉన్న ఉండ ఉండే వరకు మరిగించుకొని ఆ తర్వాత మనం చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసిన తర్వాత నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాను. తర్వాత కొంచెం మనకి చేప ముక్కల మీద మూతని ఇలా ఫుల్గా కవర్ చేయకూడదు, కొంచెం ఇలా ఓపెన్ ఉన్నట్టుగా చేస్తే మనకి ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఎలా ఉంటాయో మనకి అలానే ఉడుకుతాయి అన్నమాట. పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఈ గుడ్డు ఉంది కదా, ఆ గుడ్డును కూడా వేసేసి ఇలా నేను మరొకసారి మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను మంటని. ఇక్కడ ఒక సైడ్ అయితే ఒక చిన్న సైజు మనం ఉల్లిపాయని స్టవ్ మీదనే వేయించుకున్నాము. పాతకాలం పద్ధతిలో అయితే మనం పొయ్యి మీద వేయించుకునే వాళ్ళం, మంచి టేస్ట్ అనేది వస్తుంది ఇలా ఉల్లిపాయ వేయించి వేయడం వలన. ఒక స్పూన్ జీలకర్ర అలాగే మనకి ఈ మెంతుల్ని కూడా వేసుకొని దోరగా వేపించుకొని ఇలా ఈ రోట్లో వేసుకున్నాను. దాంతోపాటు ఒక స్పూన్ వరకు మనకి ఆ వామను కూడా వేసుకున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయని వేయించుకున్న ఉల్లిపాయని పొట్టు తీసేసి వేసుకున్నాను. దాంతోపాటు కొంచెం వెల్లు వెల్లిపాయలు ఇవి వేయడం వలన మనకి ఈ చేపల పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మెత్తగా దంచిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి ఇలా మెత్తని పేస్ట్లా దంచుకోవాలి. ఆ పేస్ట్ అలాగే రోటు కొంచెం నీళ్ళు పోసి కడిగేసి వేసేసుకున్నాను. ఎక్కువ నీళ్ళు పోయకూడదు, మళ్ళీ పులుసు మనకి కొంచెం పలచగా అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా చల్లేసి ఇలా మొత్తం గరిటెతో మనకి ఆ మసాలా అంతా కూడా రసంలో ఇలా కలిసే విధంగా ఇలా కలపాలన్నమాట. మొత్తం కూరను తిప్పినట్టు తిప్పకూడదు, జస్ట్ గరిటెతో ఇలా కొంచెం ఆ రసాన్ని కదిలితే స కదిపిస్తే సరిపోతుంది. సో ఇలా కొంచెం మూత ఫుల్గా కవర్ చేయకుండా కొంచెం కవర్ చేసేసి మొత్తం ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఇలా వదిలేస్తే మనకి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలితే మనకి కొర్రమీను చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా ట్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా.